హలో ఫ్రెండ్స్, షిరిడీలోని నాసిక్లో త్రయంబకేశ్వరం ఆలయం చూద్దాం రండి అందరూ ఒక్కసారి. త్రయంబకేశ్వరంలో కోనేరులోని చేపలు, అక్కడ అందాలు చూడండి. మంచు ఎలా ఉందో చూడండి. పొద్దు పొద్దున్నే మంచు పొగలు చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ ప్లేసు. త్రయంబకేశ్వరం నాసిక్లోని త్రయంబకేశ్వరం ఆలయం. ఇక్కడ శివుడు చాలా ప్రసిద్ధిగాంచిన దేవుడుగా ఉన్నాడు. ఈ అందాలను చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. చూడండి, ఆ జలపాతాలు, ఆ పచ్చదనం చాలా అద్భుతంగా ఉన్నాయి. రిసార్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ ఉండటానికి, స్టే చేయటానికి. చూడండి, షిరిడీలోని త్రయంబకేశ్వరం ఆలయం. అలాగే మనం ఇప్పుడు గుడి ఎంట్రన్స్ వైపు వెళ్దాము. గుడి ఎంట్రన్స్ వైపు ఇలా ఉంటుంది ఆలయం. చూడండి, చాలా ప్రసిద్ధిగాంచిన పురాతన కాలం నాటి కట్టడాలతో చాలా అందంగా కనిపిస్తుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, త్రయంబకేశ్వరం ఆలయం చాలా చాలా బాగుంది. పురాతన కట్టడాలతో చాలా బాగుంది. చూడండి ఒక్కసారి త్రయంబకేశ్వర ఆలయం ఇలా గోపురం ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, లోపలి వైపు ఇది గోపురము. త్రయంబకేశ్వర ఆలయం. ఇక్కడ శివుడు ప్రసిద్ధిగాంచి ఉన్నాడు. భక్తులకు ఎల్లవేల్పులు ఆశీస్సులతో ఈ త్రయంబకేశ్వర ఆలయం చాలా ప్రసిద్ధిగాంచింది నాసిక్లో ఫ్రెండ్స్. ఇది మీరు ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడ అందాలు, పొగ మంచుతో కూడిన కొండలు చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా ఈ క్లైమేటు. మీరు ఒక్కసారి చూసారంటే మైమర్చిపోతారు ఫ్రెండ్స్. అలా ఉంటాయి ఇక్కడ నాసిక్లో అందాలు, గుళ్ళు, గోపురాలు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి షిరిడి యాత్ర. షిరిడి యాత్ర ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. Bye friends.